హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్, అలాగే బిల్డింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. బిల్డింగ్ కూడా ఇంకా పనిచేస్తుంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి south and west south and west facing గల ఈ బిల్డింగ్ అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎన్ని గజాలు అంటే మూడు వందల డెబ్బై ఐదు గజాలు. మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసరికి నార్త్ అండ్ ఈస్ట్, అంటే గుమ్మాలు నార్త్ అండ్ ఈస్ట్కి గుమ్మాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి ఏరియాలో అయితే ఈ ఇది ఉంది. త్రీ బిహెచ్కే హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఎక్కడ ఉందంటే గైగోలుపాడు ఎఫ్సిఐ కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది south and west facing corner house. దీనికి మెయిన్ ఎంట్రన్స్ గుమ్మాలో నార్త్ అండ్ ఈస్ట్ క్లియర్గా గమనించుకోండి. ఈ ఇల్లు అయితే బాగుంది. మూడు వందల డెబ్బై ఐదు గజాలు. దీన్ని ఇది గైగోలుపాడు ఎఫ్సిఐ కాలనీలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు.